హలో అండి, welcome P R K sarees. Beautiful brasso sarees అండి, పట్టు బ్రాసో అంటారు. క్వాలిటీ మాత్రం చాలా బాగుంటాయండి. శారీ విత్ బ్లౌజ్ ఉంటుంది. చూసేయండి, కలర్స్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయి, డిజైన్స్ అన్నీ వేరు వేరు. బల్క్లో స్టాక్ అయితే ఉందండి. మీకు నచ్చిన ఎనీ శారీస్ బుక్ చేసుకోవచ్చు. రోజు వన్ బై వన్ వీడియో పెడతానండి. ఓన్లీ బ్రాసో శారీసే ఉన్నాయండి ఎక్కువ క్వాంటిటీలో. మీకు ఏ శారీ నచ్చితే ఆ శారీ బుక్ చేసుకోవచ్చు. శారీ ప్రైస్ కూడా only two double nine, shipping అంది ఎక్స్ట్రా అండి. Only two double nine rupees మాత్రమేనండి. మీకు నచ్చిన ఎనీ శారీ బుక్ చేసుకోవచ్చు. చూడండి, క్లాత్ కూడా చూడండి ఎంత మనకి ఈ ఎండాకాలం చాలా మెత్తగా ఉంటుందండి. క్లాత్ కూడా చాలా స్మూత్గా చూడండి, కాటన్ లెక్క ఉంటుందండి, మెత్తగా ఉంటుంది. మనకి ఎటువంటి ఇబ్బంది లేదు. ఎండాకాలం కూడా ఇవి బాగా వేర్ చేయొచ్చు. ఈ విధంగా కలర్స్ డిజైన్స్ అన్నవి వన్ బై వన్ చూపిస్తానండి. ఇది వచ్చేసి మనకి రాణి పింక్ కలర్కి చిలక పచ్చ వచ్చిందండి. ఇది వచ్చేసి బ్లూ, నేవీ బ్లూ మీద ఈ విధంగా బోర్డర్ అయితే కాపర్ బోర్డర్ అండి, ఇది కాపర్. ఇది వచ్చేసి ఎల్లో కలర్ అండి. ఎల్లో కలర్కి రాణి పింక్ కలర్ అన్నది ఇచ్చారు. కొత్తగా మా ఛానల్ చూస్తుంటే ఛానల్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ శారీస్ ఎలా ఉన్నాయి అన్నది కామెంట్లో చెప్పండి. అలాగే ఒక చిన్న లైక్ చేయండి. మీరు చేసే లైక్ మా ఛానల్కి చాలా బూస్ట్ లాగా ఉంటుందండి. ఇది ఇది కూడా వచ్చేసి రాణి పింక్ కలర్. రాణి పింక్ కలర్ కాదండి, ఇది బొట్టు కలర్, బొట్టు కలర్ శారీ అండి. అన్నీ ఓపెన్ చేసి చూపించలేనండి, అందుకనే మీకు ఓపెన్ చేసి కావాలి అంటే వీడియోలో కామెంట్లో చెప్పండి, అలాగే ఓపెన్ చేస్తాను అన్నీ. ఇది కూడా చిలక పచ్చకి రాణి పింక్. క్వాలిటీ అండి, చాలా బాగుంటాయి. మనకు శారీ విత్ బ్లౌజ్ పల్లో ఉంటుంది. బ్లూ కలర్, ఇది రామా గ్రీన్. ఇది వచ్చేసి మనకి బ్లాక్ కలర్లో ఉన్నట్టుందండి. బ్లాక్ కూడా ఇది ఒక బ్లాక్ కలర్లో, యాష్ కలర్లో అలా ఉందండి. ఇది కలర్ కూడా కొంచెం డిఫరెంట్గా ఉంది. ఇది వచ్చేసి బ్లూ కలర్. బార్డర్ చూసారా ఎంత బాగుందో, డిజైన్ కూడా. నెక్స్ట్ కూడా రాణి పింక్ కలర్. కలర్స్ డిజైన్స్ అన్నవి మారుతూ ఉంటాయండి. మీకు నచ్చిన ఎనీ కలర్ బుక్ చేసుకోవచ్చు. Only two double nine rupees మాత్రమే. చూడండి, ఈ శారీ ఓపెన్ చేస్తున్నాను. మనకి పళ్ళు అన్నది ఈ విధంగా వస్తుంది. అంటే శారీ డిజైన్ బట్టి ఉంటుందండి. మనకి ఇది వచ్చేసి blouse. Only two double nine, shipping అంది సిక్స్టీ రూపీస్ అన్నది ఎక్స్ట్రా పడుతుందండి. షిప్పింగ్ అంది సిక్స్టీ రూపీస్ ఉంటుందండి. Two C only three sixty రూపీస్కే మీకు ఈ శారీ అన్నది అవైలబుల్గా ఉంది. నచ్చిన వాళ్ళు మాత్రం ఫాస్ట్గా బుక్ చేసుకోండి. Thank you for watching.